మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వృషభ రాశివారికి వచ్చే ఈ నాలుగు రోజులు జీవితంలో ఒక గొప్ప మలుపు, ఒక శుభారంభం తీసుకురాబోతున్నాయి. ఈ రోజులు మీకు అనుకోని మార్పులు, శుభవార్తలు, మంచి పరిణామాలు వరుసగా సంభవించబోతున్నాయి. ముఖ్యంగా పి అక్షరంతో ప్రారంభమయ్యే ఒక ప్రత్యేక వ్యక్తి మీ జీవితంలో అడుగుపెట్టబోతున్నారు. ఈ వ్యక్తి ఎవరు కావచ్చు? స్నేహితుడైనా కావచ్చు, బంధువైనా కావచ్చు, లేదా కొత్తగా పరిచయం అవుతున్న ఒక వ్యక్తి కూడా కావచ్చు. కాని ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ వ్యక్తి చెప్పే మాటలు, ఇచ్చే సలహాలు, అందించే సహాయం మీ జీవితాన్ని బంగారు దారిలో నడిపించే శక్తి కలిగి ఉంటాయి. అదృష్టం తలుపు తట్టినప్పుడు దానిని గుర్తించగలగడం చాలా అవసరం. లేకపోతే జీవితాన్ని మార్చివేసే అవకాశాలు మన చేతుల్లోంచి జారిపోతాయి. వృషభ రాశివారికి ఇది ఒక దివ్య సూచన, ఒక కొత్త ప్రారంభం, ఒక శుభయాత్ర ప్రారంభం. కానీ జాగ్రత్త, ఈ నాలుగు రోజులు మీ అదృష్టం బాగా వెలుగుతున్నా మీ చుట్టూ రెండు నీడలులాంటి వ్యక్తులు తిరుగుతారు. వారు బయటకు నవ్వుతూ, దగ్గరగా ఉంటూ మీ మంచి జరుగుతే సంతోషపడుతున్నట్టే నటిస్తారు. కాని వారి మనసులో మాత్రం మీ ఎదుగుదలపై అసూయ, ప్రతికూల భావాలు పొంగిపొర్లుతున్నాయి. ఈ రోజుల్లో వారిలాంటి వ్యక్తులు మీ మార్గం అడ్డుకోవడానికి చిన్న చిన్న మాటలతో, సూచనలతో మీను దారి తప్పించే ప్రయత్నం చేయవచ్చు. అందుకే ఎవరైనా ఎక్కువగా దగ్గరవాలనుకుంటే జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా ఎక్కువగా మీ పనుల్లో జోక్యం చేసుకుంటే ఒక్కసారి ఆలోచించండి. మీరు పరిశీలనగా ఉంటే ఈ ఇద్దరు వ్యక్తులు తీసుకురాబోయే ముప్పుల నుండి మీరు పూర్తిగా బయటపడతారు. ఈ నాలుగు రోజులు మీకు అదృష్టం మాత్రమే కాదు, తప్పుడు వ్యక్తులను గుర్తించే శక్తిని ఇస్తాయి. వృషభరాశివారు మౌనంగా మోయిన భారాలు. మీరు బయటకు బలంగా, ప్రశాంతంగా కనిపించినా మీ హృదయంలో ఎవరూ ఊహించలేని ఒక తీవ్రమైన యుద్ధం నడుస్తోంది. మీ సహనం, మీ మనసులోని నిర్మలత, మీరు చూపే విశ్వాసం, ఇవన్నీ మీ గొప్ప శక్తులు. కాని అదే గుణాలు మీను బాధపెట్టిన కారణాలుగా మారాయి. మీ చుట్టూ హాస్యంగా, ప్రేమగా మాట్లాడే కొందరు నిజానికి మీ మంచిని కోరుకోరు. మీ నిజాయితీ, మీ ఉదారతను వారు ఒక అవకాశంగా తీసుకున్నారు. మీరు హృదయంతో నమ్మిన వాళ్లలోనే మీ వెనకాల చెడ్డ మాటలు చెప్పేవారు ఉన్నారు. మీ అభివృద్ధి ఆగిపోవాలని కోరుకునేవారు ఉన్నారు. మీరు చేసిన ఉపకారాలు, మీరు ఇచ్చిన తోడు తిరిగి మీ వద్దకు చేరలేదు. మీరు ఎంత కష్టపడినా మీకోసం నిలబడు వారు చాలా తక్కువ. మీరు వెలిగించిన దీపం కాంతి మీకోసం ఎవరూ వెలిగించలేదు.
అయినప్పటికీ ఈ నిశ్శబ్ద పోరాటం మీలో అభేద్యమైన బలంని పెంచింది. మీరు మాట్లాడకపోవడం బలహీనత కాదు, మీ నిజమైన శక్తి. ఇప్పుడు కాలం మారుతోంది. మీను వెనక్కి లాగుతున్న వారి అసలు ముఖాలు మీ ముందే దర్శనమివ్వబోతున్నాయి. ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరంగా ఉంచాలి అన్నది మీకు స్పష్టంగా తెలుస్తుంది. మంచి రోజులు మీవైపు వచ్చేస్తున్నాయి. మీ నిజమైన ఎదుగుదల ఇప్పుడు మొదలవుతోంది. వృషభరాశివారు ఎంతటి తుఫానులు వచ్చినా నిలబడగల శక్తివంతులు. మీరు ఎదుర్కొన్న కష్టాలు చిన్నవి కావు. వేదన, అవమానం, ఒంటరితనం ఇవన్నీ మీ ముందు గోడలాగా నిలిచాయి. అయినా మీరు కూలిపోలేదు. ఆ కష్టాలన్నీ మీ వ్యక్తిత్వాన్ని మరింత పటిష్టం చేశాయి. ఇతరులు ఒక సమస్యకే వంగిపోయే చోట మీరు మాత్రం ఓర్పుతో, ధైర్యంతో ముందుకు సాగారు. మీరు పడిన ప్రతి మానసిక దెబ్బ, ప్రతిసారీ మీ హృదయాన్ని కొంచెం గాయపరచినా అదే దెబ్బ మీను మరింత శక్తివంతుణ్ణి చేసింది. మీరు ఎన్నిసార్లు కిందపడ్డా ప్రతిసారి మీరు ఇంకా బలంగా, ఇంకా స్పష్టంగా నిలబడ్డారు. వృషభ రాశివారు సాధారణ వ్యక్తులు కాదు. ఇవాళ మీరు నిలబడ్డ స్థానం జీవిత యుద్ధంలో పోరాడి గెలిచిన ఒక గొప్ప యోధుని స్థానం. మీ తట్టుకునే శక్తి, మీ హృదయపు విశాలత ఇవే మీ నిజమైన సంపద. మరియు ఇప్పుడు కాలం మీ వైపుకు తిరగబోతోంది. ఈ నాలుగు రోజులు వృషభరాశివారి జీవితంలో గేమ్ చేంజర్గా మారబోతున్నాయి. అవకాశాలు మీ తలుపు తట్టబోతున్నాయి. కాని వాటిని పట్టుకోవడం మీ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. వృషభరాశివారు నిర్ణయం తీసుకోవడంలో కొంచెం సేపు ఆలోచిస్తారు, పరిశీలిస్తారు. అందుకే కొన్ని అవకాశాలు జారిపోయి ఉంటాయి. కాని ఒకసారి మీరు అవును, ఇదే నా దారి అని నిర్ణయించుకున్నారంటే అప్పుడు మీ వేగం, మీ దుభత, మీ పట్టు ముందెన్నడూ కనిపించని స్థాయికి చేరుతుంది. మీరు కట్టే విజయం ఒకరోజు నిలిచి మరుసటి రోజు కూలిపోయే ఇసుకకోట కాదు. కాలం కూడా చెరపలేని రాతికోటలాంటి విజయం. ఈ నాలుగు రోజులలో మీ జీవితంలో వచ్చే ప్రతి సూచన, ప్రతి అవకాశం మీ భవిష్యత్తును మరో లెవెల్కు తీసుకెళ్లగల శక్తి కలిగి ఉంది. గమనించండి, ఈసారి వచ్చిన అవకాశం మీను మార్చడానికి కాదు, మీను మళ్లీ పుట్టించడానికి వస్తోంది. ఇప్పుడే వచ్చిన ఈ శుభ సమయాన్ని మీరు బంగారంలా ఉపయోగించుకోవాలి. కాని ముందుగా ఒక ముఖ్యమైన మార్పు అవసరం. ప్రతి ఒక్కరిని నమ్మే అలవాటు మీను వెనక్కి లాగుతుంది. ఇక మీదట మీ మనసు ముందే చెప్పేది వినండి. ఎవరు నిజంగా మీకోసం నిలబడతారో, ఎవరు నటిస్తూ మీ చుట్టూ తిరుగుతున్నారో స్పష్టంగా గుర్తించండి. అలాగే మీ బాధను మీలోనే బంధించి ఉంచొద్దు.
మీకు నిజంగా అండగా ఉండే ఒకరి వద్ద మనసు విప్పి చెప్పండి. అది నీ హృదయానికి ఓ శాంతి ఊపిరిలా తాకుతుంది. నీ ఆత్మవిశ్వాసానికి కొత్త జ్వాల రగిలిస్తుంది. ఇక జాగ్రత్తగా విను. జ్యోతిష్యం ఒక చాలా ముఖ్యమైన సంకేతాన్ని ఇస్తోంది. ఈ రోజులలో నీ జీవితంలోకి చేరువయ్యే కొంతమంది వ్యక్తులు ఇష్టంగా నవ్వుతూ మనుషుల్లా దగ్గర అవుతారు. కాని వారి అసలు ముఖం మాత్రం నువ్వు ఊహించని సమయంలో బయటపడుతుంది. ముఖ్యంగా క, బి, హెచ్ హు అక్షరాలతో పేర్లు మొదలయ్యేవారు మొదట నీకు అండగా ఉన్నట్టే కనిపిస్తారు. కాని లోలోపల నీ ఎదుగుదల చూసి అసూయతో ఉండే అవకాశాలు ఎక్కువ. ప్రత్యేకంగా ధనుస్సు రాశివాళ్లు, కర్కాటక రాశివాళ్లు ఈ అక్షరాలున్న వ్యక్తులను ఎదుర్కొన్నప్పుడు చిన్న చిన్న సంకేతాలు కూడా మిస్ అవ్వకూడదు. ఎందుకంటే వెనుక తిరిగిన వెంటనే మాట మార్చే వాళ్లు ఎక్కువగా ఇదే వర్గం నుంచి ఉంటారు. నీ మనసు చెప్పే చిన్న హెచ్చరికకే ప్రాధాన్యం ఇవ్వు. అవి నిజానికి నీ రక్షణ కోసం విశ్వం పంపే సందేశాలు. మీరు పనిచేసే స్థలంలోగాని, వ్యాపారం చూసుకునే సమయంలోగాని ఆ అక్షరంతో మొదలయ్యే పేర్లు ఉన్న వ్యక్తుల విషయంలో ప్రత్యేక జాగ్రత్త అవసరం. ఇవాళ నవ్వుతూ దగ్గర అవుతారు. రేపటికి నీ స్వేచ్ఛ, నీ నిర్ణయాలు, నీ స్పేస్పై ప్రభావం చూపే ప్రయత్నం చేస్తారు. అందుకే ఈ వ్యక్తులతో నీ బౌండరీలు ఖచ్చితంగా స్పష్టంగా ఉంచు. నీ వ్యక్తిగత విషయాలు, నీ ప్లాన్లు, నీ రహస్యాలు ఏవి వీరి ముందు ఎక్కువగా మాట్లాడొద్దు. ఇక వాదనలు, తగాదాలు, మాట కలపడం అవి నీ ఎనర్జీని వృధా చేస్తాయి. వీరి ముందు మౌనం నీకు ఆయుధం, రక్షణ కూడా. ఇప్పుడు మీరు బాగా కలిసి పనిచేయగలిగే వ్యక్తులను గుర్తించండి. జి, ఎస్, పి అక్షరాలతో మొదలయ్యేవారు. వారు సాధారణ స్నేహితులు కాదే, వ్యవసాయ భాగస్వాములు, జీవితం మార్గదర్శకులు కూడా. ముఖ్యంగా మకర, కుంభ, కన్యా రాశులవారు మీకు ధనం, శక్తి, మానసిక శాంతిని ఇస్తారు. వీరి సాయం, మద్దతు, సలహాలు మీ జీవితాన్ని బలపరుస్తాయి, ముందుకు వేగంగా నడిపిస్తాయి. వృషభ రాశివారికి సువర్ణకాలం మొదలైంది. ఇలాంటి రోజులు ప్రతి సంవత్సరం రావు. కుటుంబంలో సంతోషం, ఐక్యత పెరుగుతుంది. చిన్న గొడవలు, అపార్థాలు తొలగిపోతాయి. బంధువులు వస్తారు. ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. ఆర్థికంగా ఈ రోజులు నిజమైన ధనవర్షంలాంటివి. బ్యాంక్ నిల్వలు పెరుగుతాయి, బాకీలు వసూలు అవుతాయి, ఆకస్మిక లాభాలు కూడా కాసేపే వస్తాయి. మీరు చేసిన కృషి ఇప్పుడు ఫలితాన్ని చూపబోతోంది.
ఈ నెల మొదట్లో మీరు ఫుల్ ఎనర్జీతో ఉంటారు. చిన్న సీజనల్ సమస్యలు వెంటనే తగ్గిపోతాయి. ఆహార నియమాలు పాటించడం మర్చకండి. మధ్యలో పని ఒత్తిడులు, ప్రయాణాలు కొద్దిగా అలసట, కాళ్ల నొప్పులను తేవచ్చు. కానీ జాగ్రత్తలు, స్మార్ట్ ప్లానింగ్తో మీరు ఏ సవాలైనా ఎదుర్కొని సక్సెస్ సాధిస్తారు. నెల ప్రారంభంలో ఉద్యోగస్తులకు ప్రమోషన్, ఇంక్రిమెంట్ అవకాశం దారిలో ఉంది. వ్యాపారస్తులకు భాగస్వామ్య సంబంధాలు మెరుగే, వ్యాపారం విస్తరించి లాభాలు పెరుగుతాయి. కొత్త పెట్టుబడులు పెట్టడం కోసం ఇది పర్ఫెక్ట్ సమయం. రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు ఈ నెల దివ్య ఫలితం ఇస్తుంది. వివాహితులు దాంపత్య జీవితం సుఖంగా, ప్రేమ పెరుగుతుందని చూడొచ్చు. ప్రేమికులకు మధుర జ్ఞాపకాలు ఈ నెలలో ఎదురవుతాయి. విద్యార్థులు చదువులో విజయం సాధించి గర్వించే ఫలితాలను పొందుతారు. ఈ రోజులు మీ జీవితంలో అదృష్టం, ధనం, శాంతి, ఆనందం తీసుకువస్తున్నాయి. ఉదయం సూర్యోదయం, సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో మీ ఇష్టమైన దేవతకు దీపం వెలిగించండి. ఇంట్లో శుభవాతావరణం ఏర్పడి సానుకూల శక్తులు మీకు తోడుగా ఉంటాయి. ఈ చిన్న పరిహారాలు పాటించడం ద్వారా మీ అదృష్టం మల్టిప్లై అవుతుంది. జీవితం సక్సెస్, ప్రేమ, ఆరోగ్యం, ఆనందంతో నిండుతుంది. మంగళవారం, శనివారం హనుమాన్ చాలీసా చదివితే కష్టాలు వెంటనే పోతాయి. హనుమాన్ చాలీసా పఠనం అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో కష్టాల నుంచి రక్షణ పొందండి. శుక్రవారం మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి ప్రత్యేక పద్ధతిలో పూజ చేయండి. ఈరోజు శ్రీ మహాలక్ష్మి దేవతకు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. దీపరాధన తర్వాత శ్రీ సూతకం పఠనం చేయడం ద్వారా మీరు ఆర్థిక అభివృద్ధికి దోహదపడతారు. ఈ సాధనతో ధనం, సంపద, సుఖశాంతి పెరుగుతాయి మరియు జీవితంలో ఆర్థిక సవాళ్లను ఎదుర్కోవడానికి శక్తి లభిస్తుంది. ఈ పూజను స్థిరంగా పాటించడం ద్వారా భవిష్యత్తులో సంపద, ప్రగతి సాధించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ పరిహారాలను పాటించే సమయంలో భక్తి, నమ్మకం, సంకల్పం కీలకం. మీరు చేసే ప్రతి పూజ, ప్రతి ప్రయత్నం మీ హృదయంలోని నమ్మకంతో కలిసినప్పుడు ఫలితం అనేక రెట్లు పెరుగుతుంది. గుర్తుంచుకోండి, మీ ఆత్మవిశ్వాసం, కష్టపడి పనిచేసే తత్వం మీ విజయానికి అస్తంభాలు. ఒకసారి మీరు మనసులో నిర్ణయం తీసుకుంటే మీ దారిలో ఎలాంటి అడ్డంకి నిలవలేదు. మీ సంకల్పశక్తి ముందు ప్రపంచమిట్సెల్ఫ్ మార్గం మార్చుకుంటుంది. మీరు నమ్మకం పెట్టుకున్న రక్షణ శక్తులు, దైవ అనుగ్రహం మీ సాహసానికి తోడు నిలుస్తాయి. ఈ కాలం మీకు ఎదుగుదలకు, విజయం కోసం దేవుడు ఇచ్చిన బంగారు అవకాశం.
మీరు వ్యవసాయం, వ్యాపారం, ఉద్యోగం లేదా కళారంగంలో ఉన్నా ఇప్పుడు మీకు ఉన్న శక్తి అత్యున్నత శిఖరాలను అధిగమించగలిగే స్థాయి వద్ద ఉంది. ఇప్పటివరకు ఎదుర్కొన్న ప్రతి కష్టం, ప్రతి పరీక్ష, ప్రతి అడ్డంకి మీను మరింత బలవంతమైన, ధైర్యవంతమైన వ్యక్తిగా మార్చింది. ప్రతి ప్రయత్నం, ప్రతి అడుగు భవిష్యత్తులో ఒక మైలురాయిగా మారుతుంది. మీ విజయాలు సుస్థిరంగా నిలిచిపోతాయి, చరిత్రలో ఒక ప్రత్యేక గుర్తుగా నిలుస్తాయి. మీరు ఎప్పుడూ ఓడిపోరు. ఎందుకంటే ఇప్పుడు మీ సమయం, మీ వెలుగులు వెలగబోతున్న సమయం దగ్గరగా వచ్చింది. విశ్వం మీకు అవకాశం ఇస్తోంది, మీ కృషి ప్రతిఫలం పొందబోతోంది. ఇప్పుడు కన్నీళ్లు తుడిచేసి మీ శక్తిని మళ్లీ సేకరించండి. గతం ఇచ్చిన గాయాలు, తప్పులు, బాధ ఆల్ అవి మీకు మార్గం చూపేందుకు వచ్చిన పాఠాలు మాత్రమే. వాటిని హృదయంలో భారంలాగా కాక అనుభవంలాగా తీసుకుని భవిష్యత్తువైపు ధైర్యంగా ముందుకు నడవండి. మీ లక్ష్యం దూరంగా లేదు. మీరు మొదటి అడుగు వేస్తే మిగతా అడుగులను భగవంతుడు మీకు సులభం చేస్తాడు. ఈ ప్రపంచం మీ ప్రకాశం కోసం ఎదురు చూస్తోంది. మీ ప్రతిభ, మీ శ్రమ, మీ ఆత్మవిశ్వాసం ఇవన్నీ కలిసినప్పుడు ఎదురు నిలవగల శక్తి ఏదీ లేదు. ధైర్యంగా ముందుకు సాగండి. మీ జీవితంలో మంచి మార్పులు తప్పకుండా జరుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చినవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.